మేము బతికేదే శ్రీరాముడు నమ్ముకొని, మేము నమ్ముకునేదే శ్రీ ఆంజనేయుని నమ్ముకొని, మేము ఉదయం లెగి నిద్ర లెగిస్తే జై హనుమాన జ్ఞాన గుణసాగర జై కపిలేశ తిలోక ఉజాగర రామదూత అతులిత రామ అంజనీ పుత్ర పవన సుత రామ మహావీర విక్రమ బజరంగి అని హనుమంతుని తెలుసుకుంటాం. పొద్దున్నే అయ్యప్పని తెలుసుకుంటాం, పొద్దున్నే వెంకటేశ్వర స్వామిని తెలుసుకుంటాం. ముస్లిం సోదరులు వస్తే నమస్కారం పెడతాం, క్రిస్టియన్ సోదరులను గౌరవిస్తాం, ప్రతి మతాన్ని గౌరవిస్తాం, ప్రతి ఒక్కరిని ఆదరిస్తాం. మాకంటే హిందువులు ఎవరూ లేరు, మీరు హిందూ పేరు చెప్పుకుంటున్నారు, మా అనుగణంలో మా రక్తంలో హిందుత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీ హిందూ పార్టీ అని చెప్పా. రాహుల్ గాంధీ గారి గురించి, సోనియా గాంధీ గారి గురించి, కాంగ్రెస్ కుటుంబం గురించి మీకు మాట చెప్పాలి. వడి వడి అడుగులేస్తున్న రాహుల్ గాంధీ నడుచుకుంటూ వస్తే నానమ్మను దారుణంగా చంపింది ఈ టెర్రరిస్టులు. బాధల్లో తట్టుకొని బయటకు వచ్చి కాలేజీ పోతుంటే అమ్మ ఫోన్ చేసి నాన్నను శ్రీపెరంబుదూరులో ముక్కలు ముక్కలు చేసి చంపారని చెప్పింది. అన్ని కష్టాలు తట్టుకొని నిలబడ్డాడు ఇంకా రాహుల్ గాంధీ. ఆ కుటుంబం కాంగ్రెస్ పార్టీ దేశానికి ఎంత సేవ చేసిందో మీకు తెలియదా? కాంగ్రెస్ పార్టీ దేశానికి ఎంత నిలబడిందో మీకు తెలీదా? ఎన్ని ప్రాజెక్టులు కట్టిందో మీకు తెలీదా? ఎంతమందిని ఆదుకుందో తెలీదా? భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన party Congress party. Doctor Ambedkar ఆశయాన్ని నిలబెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. భారతదేశంలో ప్రపంచ ప్రపంచ దేశంలో భారతదేశానికి పటాన్ని గీసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.